Weeping prophet. ఈ మాట ఎప్పుడైనా విన్నారా? బైబిల్ గ్రంథంలో ఒక ప్రవక్తను వీపింగ్ ప్రాఫెట్ అని అంటారు. ఆయనే యిర్మీయా. ఇశ్రాయేలు చీకటి దినాల్లో ఈయన ప్రవచించారు. యూదా ప్రజలకు యిర్మీయా అనేకమైన హెచ్చరికలు చేశారు. మీరు మారు మనసు పొందకుండా ఉంటే యెరూషలేము మందిరం బబులోను దేశం వారి ద్వారా నాశనం చేయబడుతుందని ప్రవచించారు. అయినా ప్రజలు ఆ మాటలు వినలేదు. ఆయన్ని తిట్టారు, కొట్టారు, మట్టి గుంటల్లో పడేశారు. కానీ ఆయన ఎందుకు వీపింగ్ ప్రాఫెట్ అని పిలుస్తారో తెలుసా? ఆయన ప్రవచనం చెప్పిన తర్వాత ఆ ఇశ్రాయేలు ప్రజలకు వచ్చిన ప్రవచనాన్ని బట్టి, వారికి కలగబోయే శ్రమలను బట్టి ఆయన కన్నీరు కారుస్తూ ఉండేవారు. అలా కన్నీరు కారుస్తూ ఏకంగా ఒక గ్రంథమే రాశారు. అదే విలాప వాక్యాలు. ఆ విలాప వాక్యాలు ఏంటంటే పడిపోయిన యెరూషలేమును గురించి ఆయన పడిన వేదన. అందుకే ఆయన్ని వీపింగ్ ప్రాఫెట్ అని పిలుస్తారు. దేవుని వాక్యం చదవండి, బైబిల్ జ్ఞానం పెంచుకోండి.